హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో క్రిస్పీగా టేస్టీగా ఉండే అలసందల వడలు వేసుకుందాం. ఒక వడ తిందామని స్టార్ట్ చేస్తే ఇక తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉందని చెప్తారు. ఇక రండి స్టార్ట్ చేద్దాం. 8 గంటల పాటు నానబెట్టుకున్న అలసందలను తీసుకోవాలి. ఆ వాటిల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని అలసందల్లో వాటర్ అంతా పూర్తిగా వంపేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అనేది అసలు పోసుకోవద్దు. ఒకవేళ పోసారంటే పిండి బాగా పలచగా అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అలసందల్ని దానిలో వేసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు, మరీ మెత్తగా అయితే బాగుండవు. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నంత బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దానిలో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను మీకు సరిపడా వేసుకోండి. అలాగే కొద్దిగా అల్లం తరుగు కూడా వేసుకోండి. అల్లం తరుగు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది వడలకి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అలసందల వడల్లో జీలకర్ర వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, తప్పకుండా వేసుకోండి. వీటన్నిటికీ ఏమీ కొలతలు లేవండి. మీకు ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవచ్చు, కారం తక్కువ తినేవాళ్ళైతే పచ్చిమిరపకాయలు కొంచెం తగ్గించుకుని వేసుకోవచ్చు. ఇది అన్నీ మీ ఇష్టం. ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకుని పిండి అంతటిని బాగా కలుపుకోవాలి, అన్నీ బాగా కలిసేట్లు. ఇవి వేడివేడి అన్నంలో చారు వేసుకొని చారులో నంచుకుని తింటూ ఉంటే సూపర్గా ఉంటాయి. ఈవెన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ నైట్ డిన్నర్లా కూడా ట్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఏదైనా మంచి టమాటా చట్నీ చేసుకుంటే వీటి కాంబినేషన్ బాగుంటుంది. ఇదిగోండి, చక్కగా పిండి ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని ఇలా వడల్లాగా వేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. మీకు ఇలా చేత్తో ఒత్తుకోవడం రాకపోతే ఒకవేళ ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాని మీద వేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క వడని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క వడని వేసుకోవాలి, మరీ ఎక్కువగా లోడ్ చేయొద్దు. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన వేగిపోతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. వడలు ఆయిల్లో వేసిన వెంటనే కిందకి వెళ్ళిపోతాయి. కొంచెం వేగిన తర్వాత వాటంతట అవే పైకి వచ్చేస్తాయి. మీరేం కంగారు పడక్కర్లేదు, అతుక్కోవు. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇదిగోండి, ఆయిల్లో ఉన్న వడలు కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. సో ఒకవైపు కలర్ చేంజ్ అవ్వగానే మనం వాటిని తిరగేసుకుంటూ ఉండాలి. 5-6 నిమిషాల తర్వాత వడలు స్లోగా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. సో ఒక్కొక్కటిగా వాటిని నెమ్మదిగా తీసేసుకోవాలి. చూడండి, చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది కదా, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీకు క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఫైనల్గా మన అలసందల వడలు అనేవి రెడీ అయిపోయాయి. ఇక సర్వ్ చేసుకోవడమే.
ప్రోటీన్స్, ఫైబరు ఎక్కువగా ఉండే ఈ అలసందలు తీసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, మధ్యలోకి విరిపి చూపిస్తాను. లోపల చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగా ఉడికింది. మంచి పచ్చళ్ళలో పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. Thanks for watching. Tata.